చుట్టూ పచ్చని పంట పొలాల మధ్యలో ఏడుగురు వ్యక్తులు హాయిగా పేకాటాడుతున్నారు. ఈ క్రమంలోనే వాళ్లను సిరిసిల్ల రూరల్ సీఐ మొగిలి ఆధ్వర్యంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని పోలీసులు దిమ్మతిరిగే ప్లాన్ వేశారు. పోలీసులు రైతులు గెటప్ వేసి అక్కడికి చేరుకుని అందరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పేకాట రాయుళ్లు తమ ఆటకు ఇబ్బందులు లేని, పోలీసులు కుటుంబ సభ్యులకు అనుమానం రాని రహస్య ప్రదేశాలను ఎంచుకుంటున్నారు. ఈ క్రమంలో rajannasiricilla జిల్లా ముస్తాబాద్లో పోలీసులు దిమ్మతిరిగే ప్లాన్ వేశారు. ఈ ప్రాంతంలో ఎక్కువగా పేకాట ఆడుతున్నారని పోలీసులకు సమాచారం అందింది. అయితే పోలీసులు రాగానే పరుగులు తీస్తుండటంతో వారు ఈసారి అదిరిపోయే స్కెచ్ వేశారు. ఈ క్రమంలో పోలీసులు కూలీలుగా మారారు. కూలీలే కదా అని వారి దగ్గరకు వెళ్లే వరకు పేకాట ఆడుతున్న వారు పెద్దగా పట్టించుకోలేదు. చివరికి వారి దగ్గరకు వెళ్లి చుట్టూ చేరారు. అప్పుడు కూడా వాళ్ళకి అర్థం కాలేదు. చివరకు డ్రెస్ చూసి పేకాట రాయులు దెబ్బకు హడలెత్తిపోయారు. అటు పారిపోలేక ఇటు ఏం చెప్పాలో అర్థం కాక నీళ్లు నములుతూ కవర్ చేసే ప్రయత్నం చేశారు పేకాట రాయులు. చివరికి పోలీసులు పేకాట ఆడుతున్న ఏడుగురిని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి నగదు స్వాధీనం చేసుకున్నారు. ఏడుగురుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. పేకాట ఆడితే కఠిన చర్యలు తీసుకుంటామని సిరిసిల్ల రూరల్ సీఐ మొగిలి హెచ్చరించారు.